హాయ్ అండి, welcome to my channel Garden with nature. ఈరోజు నేను అఫోర్డబుల్ ఆర్గానిక్ స్టోర్ నుంచి ఒక కొన్ని ప్లాంట్స్ అయితే లైవ్ ప్లాంట్స్ పర్చేస్ చేశానండి. ఈ సైట్ నుంచి నేను ఫస్ట్ టైం అండి ప్లాంట్స్ అనేది పర్చేస్ చేయడం. అండ్ పార్సిల్ మాత్రం చాలా నీట్గా ప్యాక్ చేశారండి. అండ్ దాని మీద urgent delivery and live plants అని ఒక స్టిక్కర్ కూడా అంటించారు, అంటే పార్సిల్ వాళ్ళకి అర్థం కావడానికి లోపల ఏముంటుందో అని. అండ్ పార్సిల్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయండి. నేనేమో రెండు లైవ్ ప్లాంట్స్ అను ఒకటి పిటూనియా ఫ్లవర్ సీడ్స్ అనేది పర్చేస్ చేశాను. ఇవి కూడా అసలు ఎక్కడా కదలకుండా మంచిగా ఒక రోల్లో పెట్టేసి ఇచ్చేసారండి, కార్డ్బోర్డ్ రోల్లో పైన కింద స్టిక్కర్స్ వేసేసి. ఈ ప్లాంట్స్ అనేవి ఎప్పటి నుంచో నా విష్ లిస్ట్లో ఉన్నాయండి. కొందాం కొందామని ఇప్పటికీ తీరిక దొరికింది కొనడానికి. నేను ఆర్డర్ చేసిన ఒక ఫైవ్ డేస్కి అలా రీచ్ అయిందండి పార్సిల్ అనేది. చూపించడం మాత్రం టెన్ డేస్ అని చూపించింది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదండి, అసలు ఏమాత్రం కొంచెం కూడా ప్లాంట్ డిస్టర్బ్ అవ్వకుండా చాలా నీట్గా సర్ది పెట్టారండి. అండ్ కింద సైడ్ కూడా ఒక ఐస్ క్రీమ్ స్టిక్ సహాయంతో అది ఎక్కడికి అంటే అటు ఇటు కదల్చకుండా ఒక స్టిక్ చేసేసారు దానికి.
So first plant monstera dragon tail అండి. ఇది ఎప్పటి నుంచో నా విష్ లిస్ట్లో ఉందండి.
సో అందుకనే ఇంకా కొనేసాను. నెక్స్ట్ ఏమో ఫిలోడెండ్రాన్ చెర్రీ రెడ్ అండి. చూడంగానే చాలా బాగా నచ్చేసింది. రెడ్ కలర్ లీవ్స్తో చాలా అట్రాక్టివ్గా అనిపించింది. మొక్కలు మాత్రం చాలా హెల్తీగా ఉన్నాయండి. అండ్ కొంచెం ఈ మొక్క మాత్రం కొంచెం డిస్టర్బ్ అయింది, అంటే ఆకులు కొంచెం నలిగిపోయాయి అంతే. అండ్ ఈ స్టిక్ ఉంద ఉండడం వల్ల అటు ఇటు మూవ్ అవ్వకుండా స్టిక్గా కరెక్ట్గా ఉన్నాయి. సో వీటిని నేను ఎలా రిపోర్ట్ చేశాను అండ్ ఇవి పెరిగి ఎలా ఉన్నాయి అనేది నేను వేరొక వీడియో చేస్తానండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.